Welcome to M G nine news. ఉప ముఖ్యమంత్రి దీక్షకు మద్దతు తెలిపిన మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ. హిందువుల మనోభావాలను దెబ్బతీస్తే సహించేదే లేదు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండల కేంద్రంలో రాఘవేంద్ర స్వామి సర్కిల్ నందు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా శుక్రవారం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ్ ఆధ్వర్యంలో మంత్రాలయం నియోజకవర్గం నాలుగు మండలాల జనసేన పార్టీ నాయకులతో కలిసి పాత ఊరిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుండి సైకిల్ మోటార్తో ర్యాలీ నిర్వహించి దీక్ష చేపట్టారు. ఈ దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డులో ఆవు నెయ్యికి బదులుగా కల్తీ నెయ్యి కలపడం జరిగిందని అన్నారు. కల్తీ నెయ్యి జంతువుల అవశేషాలతో, జంతువుల కొవ్వుతో తయారు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల జనసేన నాయకులతో కలిసి రాఘవేంద్ర సర్కిల్ నందు జనసేన పార్టీ బి లక్ష్మణ్ ఆధ్వర్యంలో దీక్షను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాలుగు మండలాల జనసేన నాయకులు బదనేహల్ చిన్న, ఈరెడ్డి, లోకేష్, రవిచంద్ర, రామకృష్ణ, నరసింహులు, బజారి, శుభాన్, గౌస్ బాషా, అంజీ, రాకేష్ మరియు జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
మనోభావాలు కూడా దెబ్బతినడం జరిగింది. ఆ దెబ్బతిన దెబ్బతిన్నందువల్ల మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు పదకొండో రోజుల దీక్షలో భాగంగా ఆయనకు మద్దతుగా మేము ఈరోజు మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ నాలుగు మండలాల నాయకులతో దీక్ష చేపట్టడం జరిగింది. ఈ యొక్క అప్పటి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న సమయంలో అప్పటి పాలకి మండలి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మరియు కరుణాకర్ రెడ్డి గారు, అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు వీళ్ళు బాధ్యత వహించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వీళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు హిందువుల యొక్క కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతినేటట్లు చేసినారు. కావున వీళ్ళ మీద ఇమ్మీడియట్లీ చర్య తీసుకొని వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇవ్వాలని మేము ఈ దీక్ష కూర్చున్న ఇక్కడ నుంచి మేము మంత్రాలయం నియోజకవర్గం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే మంత్రాలయం యొక్క నాలుగు మండలాల నాయకులతో కలిసి ఈరోజు మేము ఇక్కడ దీక్షకు పవన్ కళ్యాణ్ యొక్క దీక్షకు మద్దతుగా మేము సపోర్ట్ తెలుపుతున్నాం. ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా మనం పదకొండు రోజులు దీక్ష చేపట్టడం జరిగింది. ఆ దీక్షలో భాగంగానే మేము సనాతన ధర్మం కోసం హిందువుల దేవాలయాలు ఎక్కడ చూసినా మన ధ్వంసం చేస్తున్నారు. ఆ ఈ యొక్క హిందువుల దేవ దేవాలయాలు ధ్వంసం చేసినందువల్ల ఈ సనాతన ధర్మాన్ని హిందువుల మనోభావాలని దెబ్బతినేటట్లు మిగతా వాళ్ళు చేస్తున్నారు. కావున వాళ్ళందరికీ కూడా మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము ఈ దీక్ష సభలో భాగంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇకపోతే మేము జగన్మోహన్ రెడ్డి దీనికి ముఖ్య బాధ్యత వహించాలి. ఆయన నియమించినటువంటి పాలక మండలి చైర్మన్లు, అప్పటి చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు మరియు ఈ అప్పటి ఈవో ధర్మారెడ్డి గారు దీనికి బాధ్యత వహించాలి. మేము ఇప్పటి ప్రభుత్వము ముఖ్యమంత్రి గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. వీళ్ళు తప్పకుండా ఎంక్వైరీ చేసి వీళ్ళందరూ కూడా వీళ్ళందరిపైన కూడా తగు చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఈరోజు ఇక్కడ దీక్షలో కూర్చోవడానికి నాలుగు మండలాల నాయకులు వచ్చారు. అందులో భాగంగా మన చిన్న గారు, బజారి గారు, లోకేష్ గారు, ఈరారెడ్డి గారు, రవి రామకృష్ణ గారు, గౌస్ బాషా గారు మరియు సుభాన్ గారు, ఇక్కడ మిగిలిన మన నాయకులు, కార్యకర్తలు, అంజి అందరూ కూడా రావడం జరిగింది. ఈ వీళ్ళందరూ కూడా మేమందరూ కూడా ఒకే ఒక డిమాండ్, తప్పకుండా వాళ్ళ అప్పటి పా పాలకులు ఎవరైతే అపచారం చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలని మా యొక్క ఏకైక డిమాండ్ అని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను.